హాయ్ అండి, welcome to my channel. ఈరోజు సండే కదండి. సండే అంటే స్పెషల్, స్పెషల్ అంటే సండే. సండే ప్రతి ఇంట్లో కంపల్సరీ నాన్ వెజ్ వండుకుంటారు కదండి. సో ఈరోజు నేను కూడా ఒక నాన్ వెజ్ recipe తో మీ ముందుకు వచ్చాను. సో అందరికీ మటన్ అంటే అంతగా ఇష్టం ఉండదు. కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. అసలు ఎందుకు ఇష్టం ఉండదో నాకు తెలుసు. చాలామందికి మేక స్మెల్ రావడం వల్ల మటన్ తినడానికి ఇష్టపడరు. సో మటన్ అలా స్మెల్ రాకుండా మంచిగా కడుక్కొని వండుకుంటే బాగానే ఉంటుందండి. మటన్ అలా స్మెల్ రాకుండా ఉండాలంటే మటన్ని లెమన్ పసుపు వేసుకొని శుభ్రంగా 3-4 టైమ్స్ వాష్ చేసుకోవాలి. కడుక్కొని శుభ్రంగా వండుకుంటే మటన్ అనేది స్మెల్ రాకుండా కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. సో నేను మటన్ గురించి చెప్పాను కాబట్టి మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు నేను మటన్ ములక్కాడ కర్రీ వండుతున్నానండి. సో మటన్ ములక్కాడ కర్రీకి ఏంటంటే అసలు నేను దూపుడు పోతు మాంసం వండుదాం అనుకున్నానండి. అంటే మటన్ ఇప్పుడు స్కిన్లెస్గా చేస్తారు కదా, కానీ దూపుడు పోతు మాంసం అంటే స్కిన్తో చేస్తారండి. దాని టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. అయితే అది మాంసం లేదంట, అందుకనే ఇప్పుడు ఈ స్కిన్లెస్ మాంసంతోనే నేను recipe చేస్తాను. నేను recipe ఏంటంటే మేక మాంసం ములక్కడ అండి. సో దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏమి కాదండి, ఇంట్లో ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవచ్చు. ముందుగా ఏంటంటే కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకొని దానికి తగిన ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకొని బాగా వేగించుకోవాలండి. బాగా వేగిపోయిన తర్వాత దాంట్లో బాగా శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ కూడా దాంట్లో కలిపి వేసుకోవాలి. వేసుకొని శుభ్రంగా ఆ మొత్తం అన్నీ కూడా కలిసేలా తిప్పుకోవాలండి. తిప్పిన తర్వాత బాగా అవి మగ్గిపోవాలి. మగ్గిపోయిన తర్వాత అవి కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేసిన తర్వాత దాంట్లో కొంచెం కారం, అలాగే సాల్ట్, అలాగే పసుపు వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలండి. అవి బాగా కలిసిపోయిన తర్వాత దాంట్లో కర్రీకి సరిపడా వాటర్ వేసుకోవాలండి. వాటర్ అనేది ఎక్కువైతే కర్రీ టేస్ట్ మారిపోతుందండి. సో కర్రీకి ఎంతైతే అవసరమో అంతే వేసుకుంటే సరిపోతుంది. సో కర్రీ వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలండి. మూత పెట్టేసుకొని ఒక 3-4 విజిల్స్ వచ్చిన దాకా ఉడికించుకోవాలి. ఎందుకంటే గట్టిగా ఉంటే మాంసం అనేది త్వరగా ఉడకదండి. అదే లేత మాంసం అనుకో ఒక 2 విజిల్స్కి మెత్తగా అయిపోతుంది. సో వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. అలాగే ములక్కాయలు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ములక్కాయలు కూడా దాంట్లో వేసుకొని సో 3-4 విజిల్స్ వచ్చిన దాకా ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత ములక్కాయలు అనేవి మెత్తగా అయిపోద్ది. అంటే ముందే వేసేస్తే ముందే పీస్ పీసులు అయిపోతాయండి. అందుకే నేను కుక్కర్ పెట్టే ముందు వేసాను. సో మీరు అలాగే వేసుకుంటే ములక్కాయలు అనేవి బాగా బాగుంటాయి, చీలిపోవన్నమాట. సో మీరు కూడా అలాగే ట్రై చేయండి. ములక్కాయలు వేసేసుకున్న తర్వాత అవి ఉడికిపోయిన తర్వాత ఒకసారి మూత తీసేసి ఆ వాటర్ అంతా చూసుకొని దాంట్లో మనం మసాలా పేస్ట్ ఉంటాయి కదండి, అంటే మీరు సొంతంగా ఆడించుకుని వేయచ్చు, లేకపోతే బయటవైనా వేసుకోవచ్చండి. నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసుకుంటున్నాను. అలాగే మసాలా పొడి కూడా అండి, అది కూడా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకుంది వేసుకున్నాను. అండ్ ఎవరెస్ట్ మసాలా అండి, అది కూడా వేసాను, మీట్ మసాలా. సో టేస్ట్ బాగుంటుందని వేసాను, మీరు కూడా వేయండి. సో అలా కలయబెట్టుకొని ఒకసారి ఉప్పు కారం అన్నీ సరిపోయేలా చూసుకోవాలండి. సరిపోయిన తర్వాత కొంచెం దగ్గరగా వేసిందో చూసుకోవాలి. అయిపోయిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలండి. దానిపైన కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. అంతే అండి, మటన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.